Welcome to V C N channel.
మాట్లాడాలి. జరుగుతున్న అన్యాయం, చీకటి ఒప్పందాలు, చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి మధ్యలో జరిగిన చీకటి ఒప్పందాలని ప్రజలకు తెలియజేయాలి, ఆంధ్ర ప్రజలకు తెలియజేయాలి అనే ఒక్క ఉద్దేశమే. జలాశయాన్ని ధ్వంసం చేయడం, ఉన్న నీరుని వదిలేయటం, ఎలాంటి దురుద్దేశాలు లేవు. విధ్వంసకారులం కాదు, ఉగ్రవాదులు కాదు. మరి ఎందుకు ఈ దారి పొడుగున అభ్యంతరాలు, అడ్డంకులు? అడిగినా ఏ సెక్షన్ కింద ఆపుతున్నారు అని. Sir C R P C one fifty one అన్నారు. నేనే చెప్పిన, సిఆర్పిసి పాతది అయిపోయిందయ్యా, ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ వచ్చింది, బిఎన్ఎస్ఎస్ వన్ సెవెంటీ అది. కానీ మీరు దాన్ని కూడా పాటించడం లేదు. మీరు సెక్షన్లు రెడ్ బుక్ సెక్షన్ల ప్రకారం పోతున్నారు, ఒక కారణం లేకుండా. ఆదివారం పూట జలాశయం పోయేసి విజిట్ చేసి వస్తారు కూడా, ఆ విధంగా కూడా పోతాం. ఏ కారణంతో ఆపుతున్నారు? దీన్ని మేము నోటీస్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. పోయి చూసి జలాశయం దగ్గర అంటే రైతులకు సంబంధించింది కాబట్టి ఆ నీరు ద్వారా పంట పండిస్తారు. అక్కడ నిలబడి మాట్లాడితే రైతుల తరఫున ప్రభుత్వానికి తెలియజేయటమే. కానీ ఆల్రెడీ తప్పు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇది ఎక్కువైపోతూ ఉంది, ఇబ్బంది అవుద్ది, ఆపేయండి అని పోలీసులకి హుకుం జారీ చేశారు. ఇప్పుడే కాదు, రేపైనా ఎల్లుండైనా ఇది బెడిసి కొడుతూనే ఉంటుంది. ప్రజలకు ఇంకా తెలుస్తుంది, రైతుల తరఫున నిలబడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టు ఇదే కాదు, రాయలసీమ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి జలాశయం దగ్గరికి అందరూ why YSR Congress party నాయకులు అందరూ సందర్శిస్తారు, విషయం తెలియజేస్తారు. రైతులకు ఆల్రెడీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మా పక్షపాతి, రైతు పక్షపాతి. అదే చంద్రబాబు నాయుడు గారు రైతులంటేనే అసహ్యం ఆయనకి, వ్యవసాయం దండగానే ఆయన. ఇంకా ఆయన మనసులో ఎలా ఉంటుందో తెలుసు. అందుకనే ఈ చీకటి ఒప్పందాలు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మేమంతా రైతుల పక్షాన్ని నిలబడతాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని తరఫున నిలబడతాం, ప్రశ్నిస్తాం, వారి కోసమే పాటుపడతాం. ఇది ప్రజలు గమనించాలనే మేము గొంతెత్తుతాం. వారు చూస్తూ ఉండారు. రేపు ఎన్నికల్లో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారినే ముఖ్యమంత్రిని చేస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటాం.
మీరు పది మంది యాభై మంది
కన్స్ట్రక్షన్ అవుతుంది, మాట్లాడే సమస్య అవుతుంది కాబట్టి మిమ్మల్ని
అసలు పక్కన
సైడ్ రా సైడ్ రా.
పంపిస్తాను.